ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని బోట్లపాలెం గ్రామంలో టీడీపీ కార్యకర్తలపై వైసీపీ నాయకులు దాడులు చేశారు. ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలిసిన దర్శి టీడీపీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అక్కడికి చేరుకుని విచారిస్తుండగా వైసీపీ నేతలు మరలా అలజడి సృష్టిస్తున్నారని టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. ఒక మహిళా డాక్టర్ అని చూడకుండా వైసీపీ వారు చెప్పలేని బూతులు తిడుతూ తనపై దాడికి ప్రయత్నించారని తెలిపారు. ఇలాంటి దాడులను ఎవరూ భయపడొద్దు అని ధైర్యంగా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు. గాయపడిన వారిని టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. పోలీసుల జోక్యంతో తదుపరి ప్రశాంతంగా ఎలక్షన్ పూర్తి చేశారు.
ఈ పరిస్థితి చూడండి, కత్తులు తీసుకొస్తున్నారు మేడం. సిబ్బంది ఏం చేస్తున్నారు? మాకు రక్షణ లేదు.
సంస్కారం ఉన్న కుటుంబం నుంచి ఇదంతా బూచేపల్లి గారు, వెంకయ్యమ్మ గారు వచ్చి సైలెంట్ గా లేపెట్టి వెళ్ళారు. నా మీద ఇక్కడ దాకా తల మీద తీసుకొచ్చారు. పోలీసులు అప్పుడు వచ్చారు, కత్తులు తీసుకొని తిరుగుతున్నారు, చెవులు కట్ చేస్తున్నారు, జుట్టు పట్టుకొని లాగుతున్నారు. ఇక్కడ పోలింగ్ క్యాన్సిల్ చేయాలి, కలెక్టర్ యాక్షన్ తీసుకోవాలి. ఆ వాళ్ళకి నేను అండగా ఇక్కడే కూర్చున్నాను. ఇలాంటి రాజకీయాలకి ముగింపు పలికేస్తున్నాము.
10 మంది చాకు తీసుకొని వచ్చి నాకు గొడవ పోయినారు. నేను తప్పించుకున్నా సార్. చాకు తీసుకొని గొడవ పోయినారు మేకలు. అది చాకు తీసుకొని గొడవ పోయినారు.
చేయడానికి వెళ్తే ఆడ అంజిరెడ్డి అనే ఒక అతను నన్ను గాయపరిచాడు. ఇలాగ ప్రతి ఒక్కరిని బెదిరిస్తూ ఇబ్బంది పెడుతున్నాడు. ఇదంతా రౌడీ రాజ్యంగా ఉంది. పోలీసులు గట్టిగా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. నేను ఆల్రెడీ గ్రామ సచివాలయంలో బిఎల్ఓగా చేస్తున్నాను పసుపుగల్లు గ్రామంలో. ఆ బిఎల్ఓ నుండి నేను రిలీవ్ అయిన తర్వాత వేరే మెటర్నిటీ లీవ్ తీసుకున్న అమ్మాయి జాయిన్ అయింది. ఆ తర్వాత ఈఆర్ఓ సార్ గారి నెంబర్ నా దగ్గర ఉంటే నిన్న రాత్రి ఈఆర్ఓ సార్ గారికి చెప్పాను, మా ఊర్లో అల్లర్లు జరుగుతున్నాయి, ఎవరన్నా వెళ్తున్నా వస్తున్నా గొడవలు జరుగుతున్నాయి, రక్షణ ఎక్కువ కల్పించాలి సార్ అని చెప్తే నేను డిఎస్పీ గారికి చెప్తానని ఈఆర్ఓ సార్ చెప్పారు. నేను చెప్పిన విషయం వాళ్ళు ఎలా తెలుసుకున్నారో తెలుసుకొని నేను ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు నన్ను కావాలని టార్గెట్ చేసి ఈ విధంగా నన్ను కొట్టారు, నన్ను గాయపరిచారు.
ఎవరినైనా ఏదైనా చేసేటట్టుగా తయారై ఉన్నారు. బొట్లపాలెంలో రిగ్గింగ్ చేయాలని చూస్తున్నారు. అక్కడ బ్యాలెట్ బాక్సులు కూడా పగలగొట్టారంట. పోయినసారి 2019లో ఎలక్షన్ డ్యూటీ చేశాను నేను. ఈసారి నేను మామూలుగా గ్రామంలోనే ఉండి ఓటు వేసుకుందామని, నా ఓటు హక్కును వినియోగించుకుందామని నేను వెళ్తే ఈరోజు నాకు ఈ రకంగా చేశారు, గాయపరిచారు.
నీ మీద దాడి చేసిన వాళ్ళ పేర్లు
నా మీద దాడి చేసిన వాళ్ళ పేర్లు నాకు కొంచెం మైకంగా ఉండి వాళ్ళ పేర్లు గుర్తులేదు. ఒక్కొక్క పేర్లు నాకు తెలియజేయండి.
మంచిగా చేస్తున్నారు.
నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.